రీసెంట్గా నిన్న జరిగిన మీ సంఘటన చూశారు. ఎక్సైజ్ చట్టాలను ఉల్లంఘించి, విద్యా చట్టాలను ఉల్లంఘించి నిన్న ఒక చీప్ లిక్కర్, దాన్ని సుమారుగా చాలా తక్కువ ఖరీదు అది, అలాంటి చీప్ లిక్కర్. అసలే ఈ లిక్కర్ మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఏంటంటే వైట్లో పేమెంట్ తీసుకోకుండా క్యాష్లోనే పేమెంట్ తీసుకుంటూ ఉన్న ఈ లిక్కర్ షాప్లోంచి అదొక అన్యాయం అయితే, మరొక అన్యాయం ఏంటంటే ఈ లిక్కర్ని బాహాటంగా ఒక చట్టాలను ఉల్లంఘించి 400 బాటిల్ని, 2-3 బాటిల్ దాటి నాకు తెలిసి ఎక్సైజ్ చట్టం ఒప్పుకోదు. అలాంటి చట్టాలను ఉల్లంఘించి ఫీజు ఏమైనా కట్టారా, పార్టీకి తరపున ఏమైనా లైసెన్స్ తీసుకున్నారా, ఏమీ లేకుండా ఒక విద్యాలయంలో, ఆ విద్యా సంస్థలో ఇలాంటి దారుణమైన దుర్మార్గమైన చర్య, దానికి తోడు తగుదనమ్మంటూ కోళ్ళు, దాన్ని మళ్ళీ మెసేజ్లు వాట్సాప్లో మీరందరూ చికెను బాటిలు తీసుకుని వెళ్ళండి అని చెప్పి యథేచ్ఛగా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా మరి ఆయన ఏదో డిఫెన్స్లో చేస్తానంటారు, ఎక్కడో చేశానని పని చేశానంటారు, రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన, నేను పలానా చదువు చదివాను, పలానా ఉద్యోగం చేశానని. ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుంటే, నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు. ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివించా. సో ఇలాంటి విద్యాలయం, ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదేనా నేర్పేది, ఓటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి చర్యలు చేస్తున్న, ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమనాలనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి చర్యలు మీరు ఇప్పుడు దాకా ఏమైనా దీని మీద చర్యలు ఉపక్రమించారా? ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం. తగు డిపార్ట్మెంట్లని విద్యా సంస్థ ద్వారా, విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయటానికి ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారు? DO గారిని కానీ, కమిషనర్ గారిని కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా? విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా? అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి, ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయి అనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది. దానికి తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం. విశాఖపట్నంలో మీకు కార్పొరేటర్లు సగానికి సగం ఖాళీ అవుతారు, పెద్ద నాయకులు కూడా ఖాళీ అవుతారు. ఇదే టార్గెట్గా మేమందరం పనిచేస్తాం. మొన్న వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పారు, మన మాజీ వైఎస్ఆర్సీపీ నేత, మాజీ సిటీ ప్రెసిడెంట్, ప్రస్తుత ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పాడు, పార్టీని ఖాళీ చేసే దిశగానే ఉంటాం. అతను చాలా అవమానాలు నాతో పాటు ఎదుర్కొన్నాడు. అతను చెప్పిందే నేను కూడా చెప్తున్నా. ఈ ఖాళీ చేసే దిశగా మాత్రం అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మత్స్యకార సోదరులు ఎవరిని మద్దతు ఇస్తారు, దళిత లీడర్లు, దళిత ప్రజలు ఎవరిని నిర్ణయిస్తారు, ఎవరికి మద్దతుగా నిలబడతారు, నాయకులు ఎవరికి మద్దతుగా నిలబడతారు, అన్ని బీసీ మైనార్టీలు ఎవరితో నిలబడతారు, అన్నీ మీరు చూస్తారు. కాలం చాలా బలమైంది. ఆ బలమైన కాలం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది.